ఇక తెలంగాణలోని మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే హైదరాబాద్లో పోలింగ్ శాతం చాలా తక్కువగా నమోదైంది. గత సార్వత్రిక ఎన్నికల్లో నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం పోలింగ్ నమోదు కాగా, తాజా సమాచారం అందేసరికి హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో కేవలం ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం నమోదైంది. గ్రామీణ ప్రాంతాల్లో అరవై నుంచి డెబ్బై శాతం మధ్య పోలింగ్ నమోదవుతుంటే హైదరాబాద్ వంటి నగరాల్లో ఓటు వేయడానికి పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఇక ఈసారి కూడా హైదరాబాదీలు ఓటు వేయడానికి పెద్దగా ముందుకు రాకపోవడానికి కారణాలేంటి? దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి శ్యామ్ సుందర్ న్యూస్ డెస్క్ నుంచి లైవ్లో జాయిన్ అవుతున్నారు. శ్యామ్ సుందర్ని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. Good evening Shyam Kumar. ఓవరాల్గా ఈరోజు పోలింగ్ శాతం చూసుకుంటే ఈసీ అధికారికంగా వెల్లడి చేసిన లెక్కల ప్రకారం తెలంగాణ వ్యాప్తంగా సుమారు అరవై ఎనిమిది శాతం నమోదైంది పోలింగ్. అయితే యథావిధిగా అంటే గతంతో పోలిస్తే ఈసారి కూడా హైదరాబాదీలు సేమ్ అదే బద్ధకం చూపించినట్లుగా కనబడుతోంది. కేవలం నలభై శాతం కూడా నమోదు కాలేదు హైదరాబాద్లో పోలింగ్. ఎలా చూడాలి, దీనికి కారణాలు ఏమై ఉంటాయి?
సార్, మనం గమనించినట్టయితే గతంలో పోలీసు ఈసారి అత్యల్పంగా నమోదైనట్లు మనకు గణాంకాలు చెబుతున్నాయి. అయితే అందులో సినీ ప్రముఖులు, ఇది రాజకీయ ప్రముఖులు వేసినప్పటికీ సాధారణ ప్రజలు కొద్దిగా బద్దకించినట్టు కనబడుతుంది. దానికి తోడు మూడు రోజుల సెలవులు రావడం, అయితే ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చిన వాళ్ళు తిరిగి వారి సొంత ప్రాంతాలకు వెళ్ళడం, వారి సొంత ప్రాంతాల్లో ఓటు హక్కును వినియోగించుకోవడం కూడా ఒక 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 విధంగా ఇది తెలుసుకోవచ్చు. అయితే సో ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన అది ఓటింగ్ ఆరంభ సమయంలోనే యువకులు కానీ, వృద్ధులు, మహిళలు, మొదటిసారిగా ఓటు వేసే యువత కానీ ఉత్సాహంగా వచ్చారు. అయితే రాను రాను అది తగ్గుతూ వస్తుంది. ఎందుకు అత్యల్పంగా వస్తుంది అంటే గత నెల రోజులుగా గమనించినట్టయితే మన ఎలక్షన్ కమిషన్, సామాజిక సంస్థలు కూడా ఓటు యొక్క విలువను ప్రచారం చేసినప్పటికీ ప్రజల్లో అంత చొరవ, ఉత్సాహం చూపించలేకపోయారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఓటింగ్ శాతము తక్కువ అయినట్టుగా మాత్రము ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో నుండి చూస్తే అరవై ఒక అరవై ఒక శాతం పైచెలకు సజావుగా సాగింది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. సూర్యభగవానుడు కూడా ఓటింగ్ రోజున ఎక్కువ ఎండ లేకపోవడము, సాయంత్రం ఆరు గంటలకు మధ్య మధ్యలో కొద్దిగా ఈవీఎంలు మొరాయించినప్పటికీ సర్దుబాటు చేయడం జరిగింది. మాత్రం ఓవరాల్గా చూస్తే సజావుగా సాగింది. హైదరాబాద్లోనే కొంచెం చూస్తే మైనస్ మైనస్ పాయింట్గా కూడా చెప్పుకోవచ్చు.
శ్యామ్, అయితే ఇక్కడ ఇంకొక విషయం చూడాలి మనం. అంటే గత ఇది నాలుగవ ఫేజు, అంటే నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఒక ట్యాగ్ లైన్ తీసుకుని చునావ్ కా పర్వ్ దేశ్ కా గర్వ్ అని ఈసీ ఒక స్లోగన్ ఇచ్చింది. చాలామంది సెలబ్రిటీస్తో క్యాన్వాసింగ్ చేయించింది, వివిధ ప్రసార మాధ్యమాల్లో అవేర్నెస్ కల్పించే ప్రయత్నం చేసింది. ఇంకొక విషయం, ఇక్కడ ఏపీ వాసులు ఇక్కడ నుంచి చాలా ఉత్సాహంగా వాళ్ళ సొంత రాష్ట్రాలకు వెళ్ళి ఓటు వేశారు. ఎటొచ్చి మళ్ళీ సెలబ్రిటీస్ కూడా ఓటేసి నలుగురికి అపీల్ చేశారు. అయినప్పటికీ కూడా హైదరాబాద్ వాసుల మనసు మారకపోవడానికి ఎలాంటి రీజన్స్ మనం అర్థం చేసుకోవచ్చు అంటారు?
అంటే మీరు అంటున్నట్టుగా గత నెల రోజులుగా ఎలక్షన్ కమిషన్ కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ ఓటు ఒక విలువను, రాజ్యాంగం మనకిచ్చిన ఒక ఆయుధాన్ని దీన్ని వాడుకోవాలని పదే పదే ప్రచారం చేసినప్పటికీ, అంటే ఈ మూడు రోజులు సెలవులు రావటం, ఉపాధి కోసము, ఇంకోటి సెటిలర్స్ హైదరాబాద్ సెటిల్ కావడం, వాళ్ళ సొంతూళ్ళకు ఓటు వేయడానికి వెళ్ళడము, అదేవిధంగా ఉపాధికి వచ్చిన వలస కార్మికులు కూడా వాళ్ళు వాళ్ళ సొంతూళ్ళకు ఓటు వేయడానికి వెళ్ళడం కూడా జరిగింది. అది కూడా ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. అయితే మరో ముఖ్య కారణం ఏంటంటే హైదరాబాద్ నగర ప్రజలు దీన్ని సెలవు దినంగా ప్రకటించుకుని సెలవు ప్రకటించుకుని బద్ధకాన్ని ప్రదర్శించారని కూడా అనుకోవచ్చు. పూర్తిగా ఓటింగ్ శాతం మాత్రం నిరుత్సాహపరిచింది, నిరాశపరిచిందని కూడా చెప్పుకోవచ్చు. గత ఎన్నికల్లో చూస్తేనైతే నలభై ఐదు శాతం ఓటింగ్ ఉన్న ఓటు ఓటు వేసిన ఓటర్లు ఈసారి మరీ అత్యల్పంగా మాత్రం నిరాశాజనకంగానే ఉందనుకోవచ్చు ఇప్పుడు మనం.
Yeah thank you Shyam Sundar, thanks for the updates.